జయం జయం నీకు సోదరా చక్కటి రక్షాబంధన పాటలు. జయం జయం నీకు సోదరా, శుభం నీకు ప్రియ బాంధవా. జయం జయం నీకు సోదరా, శుభం నీకు ప్రియ బాంధవా. పంచుకొంటిమి అమ్మఒడి ఉయ్యాల, పెరిగితిమి తండ్రి మమతనురాగాలలో. ఇద్దరము కలిసి ఆడితిమి పాడితిమి బంగారు బాల్యంలో మధురమైన చిన్ననాటి జ్ఞాపకాలు ఆడితిమి పాడితిమి కలిసి మెలిసి బంగారు బాల్యంలో. అలసితిమి సొలసితిమి చిలిపి తగాదాలతో, అయినా మరలా ప్రేమనురాగాలతో పెరిగితిమి అమ్మఒడి ఉయ్యాలగా, పెరిగితిమి నాన్న మమతనురాగాలలో. రక్షాబంధన పండుగ నేడు తెచ్చెను మన జీవితములో మహదానందం, మరి ఇంత దృఢముగ చేసే మన అనుబంధం. రక్షాబంధన పండుగ వచ్చేను మన అనురాగపు బంధం మరి ఇంత దృఢము చేసేను. అలరింతును అన్నయ్య అనురాగాల బంధముతో, కష్ట సుఖాల యందు తోడుగా నీడగా, అమ్మా నాన్నలు మెచ్చేలాగా కలిసి ఉందాము, పయనిస్తాము వారు చూపిన బాటలోనే. జయం జయం సహోదరా, శుభం నీకు ప్రియ బాంధవా. పంచుకొంటిమి అమ్మఒడి ఉయ్యాల, పెరిగితిమి తండ్రి మమతనురాగాలతో. ఆడితిమి పాడితిమి కలిసి మెలిసి ఉంటిమి, అలసితిమి సొలసితిమి చిలిపి దగాదాలతో. చిన్ననాటి బాల్య స్మృతులు మరుపురాని మన అనుబంధం. రాఖీ పండుగ తెచ్చేను మన జీవితములో మహదానందం. ఒకరికి ఒకరు తోడుగా నుండాలని, మరింత దృఢముగా నుండాలని, చెప్పేదే ఈ పండుగ సందేశం. అమ్మా నాన్నలు చూపిన మార్గంలో వారికి మెచ్చే విధముగా కలిసిమెలిసి ఉందాము, కడదాకా మనముందాము. కష్టాలు నష్టాలు ఎదురైనా ఒకరికి ఒకరు తోడుగా నిలిచి విజయం సాధిస్తాము. వచ్చెనుగా ఈ రాఖీ పండుగ, తెచ్చెను మనకు మహదానందం. జయం జయం నీకు సోదరా, శుభం నీకు ప్రియ బాంధవా.